నా పేరు అక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాది మల్లంపల్లి, మండలం పాలకుర్తి, జిల్లా జనగాం. మాది పాలకుర్తి కాన్స్టిట్యూషన్. మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, మా ఎంపీ ఇక్కడ కడియం కావ్య. రాజకీయాలకు ప్ర ప్రస్తుతం మాకు ఓటాకు వచ్చిన ఓటాకు వచ్చినప్పుడు పద్దెనిమిది ఏళ్ళప్పుడే మాకు కాంగ్రెస్ పార్టీ అంటే చాలా ఇష్టం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మాకు ఓటు వచ్చే ముందు ఇక్కడ టీడీపీ పాలన మినిమం ఒక ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్ర మొత్తం టీడీపీ ఇక్కడ ఉన్నది. ఇక్కడ టీడీపీ అరాచకాలను చూడలేకనే మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. అదే కాంగ్రెస్ పార్టీలో ఓటాకు వచ్చిన కాంచి కూడా ఇప్పటి వరకు ఒకటే పార్టీ, అదే జెండా, అదే కాంగ్రెస్ పార్టీ మాకు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే మాకు ఇది ఒకసారి మధుసూదన్ రెడ్డి ఒకసారి ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన కొద్ది కాలంలో పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేయడం జరిగింది. Next Dugyala Srinivasarao T R S Congress alliance తోటి వచ్చి నలభై ఏళ్ళు కానీ అభివృద్ధి ఒక ఐదు సంవత్సరాలలో చేసి చూపించాడు. అందుకోసం మా కాంగ్రెస్ పార్టీ ఇష్టం సార్. ఆరు గ్యారంటీలు ఫస్టు మేము ప్రజలలో పోయినప్పుడు ప్రజలకు నిత్యావసరమైన వస్తువులు, ప్రజలకు ప్రతిరోజు ఏ ఎలాంటి సౌకర్యాలు అవసరం ఉన్నాయో గయే ఆరు గ్యారంటీలు. ఒకటి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు పేరు చెప్పడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ అదొకటి స్టార్ట్ అయింది. మళ్ళీ ఇంకా నిరుపేదలకు ఏంటిదంటే రెండు వందల యూనిట్ల కరెంటు, ఫ్రీ కరెంటు, అది కూడా ఆరు గ్యారంటీలలో అదొకటి అయిపోయింది. రుణమాఫీ కూడా ఆరు గ్యారంటీలే ఒక భాగం అది. రుణమాఫీ కూడా ఇప్పటికీ సెవెంటీ పర్సెంట్ అయింది, థర్టీ పర్సెంట్ ఉన్నది. ఆ థర్టీ పర్సెంట్ కూడా ప్రజలలోకి వచ్చి ఏ రకంగా ఎందుకు కాలేదని వాటిని ఎంక్వైరీ చేసి వాటి ద్వారా కూడా మళ్ళీ ఇప్పుడు మాఫీ చేసే కార్యక్రమం నడుస్తుంది సార్. రేషన్ కార్డు ఇప్పుడు సెప్టెంబర్ పదిహేడు పదిహేను తారీఖు నుంచి మా ప్రజలలోకి వచ్చి రేషన్ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని కొద్దిగా ఎంత ఇంకొక పది పదిహేను రోజులలో వచ్చేస్తాయి. అది కూడా ప్రభుత్వం చెప్తుంది, ప్రజలకు అధికారం తోలుతుంది. అధికారులు ఎంతమందికి లేవు, ఏం కథ, ఏంటి ఏంటి సౌకర్యాలు, ప్రాబ్లమ్స్ ఏంటి, జనాలు ఏ రకంగా ఉన్నది అనేది కూడా ఒక టీం తిరుగుతుంది, వర్క్ చేస్తుంది, వర్క్ అవుతుంది. ప్రజలకు మంచి అందుబాటులో ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కేంద్ర బడ్జెట్ వాళ్ళు ఉన్న రాష్ట్రాలలో వాళ్ళకి సపోర్ట్ చేసిన రాష్ట్రాలకే వచ్చింది, కానీ తెలంగాణ స్టేట్కు చాలా తక్కువ వచ్చింది సార్. మా మా స్టేట్ కూడా సరిగిస్తే ఇక్కడ అభివృద్ధి బాగుండేది. కాకపోతే బీజేపీ వాళ్ళు ఉన్న ప్రాంతాలలోనే ఎక్కువ ఇవ్వగలుగుతుంది.
రైతులకు కానీ మళ్ళా పోతే ఎంప్లాయీ కానీ అన్ని సామాజిక వర్గాలకు అందరికీ కూడా మేలే బడ్జెటే Telangana budget, Telangana state assembly budget. S C వర్గీకరణ సార్, దాన్ని ఇప్పుడు ఒక ఎస్సీ వర్గీకరణ కోసం కోర్టు తీర్పు ఇచ్చింది కానీ ఏ రకంగా వేయలేదు. అది పూర్తి తీర్పు వచ్చినప్పుడు చెప్పగలుగుతాం సార్. అది ఓకే సార్, దాన్ని కూడా మొత్తం పూర్తి రిజల్ట్ వచ్చిన రోజు బాగుంటుంది. దాన్ని కూడా మేము ప్రభుత్వం మంచి మంచి ఆలోచన చేస్తుందని మేము అనుకుంటున్నాం సార్. కులగణన సార్ అది ఇప్పుడు ఇప్పుడంతలా అయ్యే పని కాదనుకుంటాను. ఒకవేళ అయితే మాత్రం బీసీ ఇప్పుడు బీసీ బీసీ ఒక్కటిగా సార్, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిందే కులగణన. ఏ కులం ఎంత ఉంది, ఏ వరకు ఎంత వాటా పోవాలనేది. కొత్త కార్యకర్తలు ఒకటి మీరు చెప్పింది చాలా వరకు కరెక్ట్ సార్. ఇప్పుడు ఏంటిదంటే గత బీఆర్ఎస్ బీజేపీలో ఎక్కడెక్కడ అయితే వాళ్ళు పాలన చేసి బీఆర్ఎస్ పదేళ్ళు చేసినప్పుడు అధికారాలలో ఉండి ఏ రోజు కాక వాళ్ళకి అధికారం పోగానే మళ్ళీ వచ్చి ఇలా పార్టీలో చేర్పించుకోవడం కానీ పార్టీలో చేరడం కానీ ఈ సీనియర్ కార్యకర్తలు కొద్దిగా ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. అటువంటి పని గురించి చేయొద్దని మా ఆలోచన సార్. చేసిన వారు వచ్చినా కానీ కొత్త కొత్త వారికి అవకాశాలు లేకుండా పాత వాళ్ళకి వేయాలని మా ఆలోచన సార్. పాత కాంగ్రెస్ పార్టీలో మేము బీఆర్ఎస్లో మీ ఇక్కడ మల్లంపల్లి విషయం మా ఊరికి వచ్చినా మండలానికి వచ్చినా మేము లెక్కపెట్టి ఏళ్ళ మీద లెక్క పెట్టేంత మందిలో ఆ కష్టాలను మేము ఎన్ని రోజుల నుంచి ఎదిరించి తిరిగినాం. ఇక్కడ ఈ పరిస్థితుల వాళ్ళు వచ్చి మళ్ళీ ఇలా చేరడం మేము కూడా మాట్లాడినాం, మేడం కూడా అదే అన్నది, మీ పాత వాళ్ళకి అవకాశాలు కొత్త వాళ్ళకు మేము కల్పించమని చెప్పింది. అసెంబ్లీ ఎన్నికలలో ఈ మల్లంపల్లి విలేజ్లో నాకు సంబంధించి మినిమం ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి ఓట్ల వరకు నాకు ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు. ఇన్ఛార్జిగా నా కింద ఒక పది మంది పిల్లలను మన తీసుకొని నేను ప్రజలలో పోయి ఓట్లు అడగడం జరిగింది. నేను పోయిన ఏరియాలో మంచి స్వాగతం పలికి మంచి మెజార్టీ వచ్చింది. రెండు వందల పైన ఎనిమిది వందల ఓట్లలో రెండు వందల ఓట్ల మెజార్టీ మాకు వచ్చింది. మంచి రిజల్ట్ ఇచ్చినాం సార్, పర్వాలేదు. ఇక్కడ జనాలు మాకు స్వాగతించారు. వాళ్ళకు కూడా ఆ రకంగా పనులు చేయాలనేది మా కోరిక. Yashaswini Reddy M L A, Jhansi Reddy incharge. వాళ్ళు ఎన్నిక అయిపోయిన తర్వాత ఒకసారి పోయి వచ్చింది తప్ప వాళ్ళు ఇద్దరు ప్రజలలో ఉంటారు, ఇద్దరు బెస్టే. వాళ్ళిద్దరు కూడా మంచి వ్యక్తులే. మేము మాకు ఝాన్సీ రెడ్డి కలవని ఎమ్మెల్యే గారు కలవని మేము చెప్పిన మాకు కలిసిన వెంటనే మేము ఏది చెప్పినా వాళ్ళు వాళ్ళ పరిధిలో తీసుకొని మాకు పనులు చేస్తారు. వాళ్ళిద్దరూ మంచి యాక్టివ్గానే ఉన్నారు. ఆమె విదేశీ యాత్ర అనేది ఇంతవరకు పోతే మొన్న ఒక నాలుగు రోజులు పదిహేను రోజులు పోయింది, మళ్ళీ వచ్చింది, ప్రజలలోనే ఉన్నది. ఎమ్మెల్యే గారు సొంత నిధులతోటైనా నేను పనులు చేసి అభివృద్ధి చేస్తా, నా మా ప్రభుత్వం వేయాలని కాదు, నేను మంచి డెవలప్ చేసి తెలంగాణ స్టేట్ని పాలకుర్తి కాన్స్టిట్యూషన్ నెంబర్ వన్ ప్లేస్లో పెడ ఉంచుతానన్నది. అదే రకంగా అదే ఆలోచనలో మేడం గారు కూడా ఉన్నారు. ఇబ్బందులు అంటే సార్ ఇక్కడ మాకు జరిగేది ఏంటంటే మాతోటి అన్ని సామాజిక వర్గాలు కూడా మా పార్టీలో కొంతమంది ఉన్నారు. అదే సంక్షేమ పథకాలలో కొన్ని ప్రజలకు అందేటి అందినాయి కానీ ఇంకా వాళ్ళు పార్టీ పరంగా ఇచ్చినాయి వాళ్ళ పార్టీ వరకు తప్ప ప కతిమోళ్ళకి ఇవ్వలేదు. దళిత బంధు విషయంలో మాకు ఆ ఎస్సీ కాలనీ నుంచి మంచి ఓట్ బ్యాంక్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి. దాంట్లో ఏంటంటే ఒక ఎనిమిది మంది పేర్లు ఎంపిక చేసిండ్రు, వాళ్ళకు కూడా రాలేదు. ఈ ఎలక్షన్ల తర్వాత అది కూడా బూటకం అని తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత వాళ్ళు రిలీఫ్ అయ్యింది కానీ మాకు ట్రాక్టర్లు వచ్చినా వాళ్ళ వారికే ఇసుకున్నారు. ఎమ్మెల్యే కోటలు సార్ నైంటీ నైన్ పర్సెంట్ వాటిలో వచ్చినాయి కూడా మెయిన్ వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ లీడర్లు, వాళ్ళకు పనిచేసిన వాళ్ళు తప్ప వేరు వేరు వాళ్ళకు ఏ పార్టీ కూడా వాళ్ళు స్వాగతించలేదు. అందుకోసమే ప్రజా వ్యతిరేకత ఎప్పుడు వచ్చిందో వాళ్ళు ఓడిపోవడం జరిగింది. బీఆర్ఎస్ పరిపాలన పోలీసులు అంటే ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటూనే ఉంటారు, పర్వాలేదు. దాంట్లో ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఇంకా మెరుగైన సేవ చేపిస్తుంది ప్రజలకు అందుబాటులో కానీ డిపార్ట్మెంట్ కానీ ప్రతి శాఖ కూడా మంచి చర్య తీసుకుంటాం సార్. మేము అవుతుందని అనుకుంటున్నాం సార్, అవుతుంది, పర్వాలేదు సార్, బాగానే ఉంటుంది. విద్య గురించి కానీ ఇక్కడ డెవలప్మెంట్ కానీ బాలికలకు కానీ స్కూళ్ళకి కానీ ఎంప్లాయీ కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన హామీల ప్రకారంగా కూడా ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు అందుబాటులో ఉంటారు. ఏమన్నా అవకతవకలు ఉన్నా వాళ్ళు ఎమ్మటెమ్మటే క్లియర్ చేస్తారు. వాళ్ళు కూడా మంచి నిర్ణయం తీసుకుంటున్నారు. విద్య గురించి అయితే మా ఎమ్మెల్యే గారు వందకు వంద శాతం మార్కులు వేయవలసిందే. అసెంబ్లీలో ఫస్ట్ విద్య గురించి మాట్లాడింది ఆ మేడం గారు. స్కూళ్ళల్లో కూడా చాలా స్కూళ్ళల్లో తిరిగింది. తిరిగి వాళ్ళు ఉన్న పరిస్థితులు మొత్తం ముఖ్యమంత్రి ముందు అసెంబ్లీలో ఉంచింది. అవి కామన్ సార్, ఇప్పుడు ఎప్పుడు కానీ అధికార పార్టీ మీద ప్రతిపక్షానికి మంచి ఆయుధం ఉంటుంది, వాళ్ళు మాట్లాడతారు. కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ రక్షణ కోసం చూస్తారు. ఎక్కడనైనా ఒకడు తప్పు జరగచ్చు, ఒక తప్పు అది ప్రభుత్వాల మీద నెట్టడం సరికాదు. కాదు సార్, ప్ర ప్రజల రాజ్యం అది, రెడ్డి రాజ్యం అట్టయితే సార్ అట్లేం లేదు సార్. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ కష్టపడ్డ వ్యక్తులలో వాళ్ళొక్కరు కానీ ఇది రెడ్డి, ఇది బీసీ, ఇది అది అనేది ఏం లేదు సార్. ఇక్కడ మొత్తం ప్రజల పాలన, ప్రజల కోసం చేసే పాలన, రెడ్డి అనేది ఏం లేదు సార్. ఇక్కడ మొత్తం ప్రజల పాలనే. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మీద ఇండ్ల కోసం వచ్చినాయి, పింఛన్ల కోసం వచ్చినాయి, రేషన్ కార్డులు వీటి కోసమే ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి సార్. మళ్ళీ పోతే విద్య, మళ్ళీ పోతే జ జాబ్లు ఏం వీటి కోసమే మేము చూసినది ఆరు గ్యారెంటీలలో మేము అక్కడ ఉండి దగ్గర ఉండి వాళ్ళు పెట్టే అప్లికేషన్లలో చూస్తే ఈ ఆరు గ్యారెంటీలలో ఇవే ఎక్కువ కోరుకున్నారు సార్. గత ప్రభుత్వాలు పది సంవత్సరాలు కూడా రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్లో కట్టిన అసలు ఇందిరమ్మ ఇల్లు తప్ప ఒక్క ఇల్లు కూడా మా మల్లంపల్లికి రాలేదు. పాలకుర్తి మండలంలో కూడా ఏ ఊళ్ళో కూడా పది ఇరవై ఇళ్ళకి ఎక్కువ రాలేదు. అరువురాయలంలో వందల మంది ఉంటే వచ్చినాయో ఐదు పది ఇండ్లు, ఎక్కువ మాత్రం ఇండ్ల కోసమే. అప్పుడు ఆ రోజు కట్టించిన ఇందిరమ్మ ఇండ్లు ఎన్టీ రామారావు గవర్నమెంట్లో వచ్చిన ఇండ్లు రాజశేఖర్ రెడ్డి తర్వాత ఇచ్చినాక ఇక మళ్ళీ అసుంటి కాలనీలు మళ్ళీ కూలిపోవడం జరుగుతుంది. పెంకటిండ్లు వాళ్ళు ఏమీ చేయలేదు కాబట్టి ఆ డబల్ బెడ్రూమ్ ఇండ్లు కాంగ్రెస్ కట్టిస్తామని ఇండ్ల బిల్లులు ఐదు లక్షలు బీసీ మా సామాజిక వర్గం నుంచి జనరల్ క్యారెక్టర్ వరకు ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీకి ఆరు అన్నది. అదే రకంగా సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి విలేజ్కి వచ్చేసరికి ఒక యాభై ఇండ్లు ఇట్లా వచ్చే అవకాశం ఉంది. అవి కూడా అతి తొందరలో ఏర్పడతాయి. ఫస్ట్ నిరుపేదల కాంచి ఇల్లు లేని వారు గుర్తించాలని మా ఆలోచన సార్. కాంగ్రెస్ పాలన ఎక్కడ జరిగింది సార్? కుటుంబ పాలన. ఒక మీ ఒక ఎమ్మెల్యే ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక్కరు లేక ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక ఇంట్లో ముగ్గురు మంత్రులు నలుగురు ఎమ్మెల్యేలు ఉంటే అది కుటుంబ పాలన అయితే ఒక ఇంటికి సంబంధించిన వ్యక్తులు ఎవరు లేరు కదా. ఇలా వాళ్ళు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కానీ ఒక ఇంటి వాళ్ళు కారు కదా. వాళ్ళ ఇల్లు వేరు, వీళ్ళ ఇల్లు వేరు. వాళ్ళు ఎప్పుడో సీనియర్ రాజకీయ నాయకులు, వాళ్ళు ఆ జిల్లా పుట్టిన కాంచి వాళ్ళు పుట్టిన కాంచి ఉన్న వ్యక్తులు వాళ్ళు. ఇక్కడ ఏంటిదంటే ఒక తండ్రి ఎప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి అయ్యిండో కొడుకు బిడ్డ అల్లుడు అందరు వచ్చి ఒక దాంట్లో చేరడం వేరు. వారి వారి స్థానాలలో ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీ రకంగా వచ్చి ఇప్పుడు అంతా కాంగ్రెస్లో ఉన్నారు తప్ప కొంతమంది టీడీపీలో ఉండొచ్చు వాళ్ళు, కొంతమంది కాంగ్రెస్లో ఉండొచ్చు. ఇప్పుడు ఒక్కసారి ఒక పార్టీలో నుంచి కూడా పోటీ చేయొచ్చు. అది వేరు విభాగంగానే ఒక కుటుంబం కాదు కదా సార్, ఒక సామాజిక వర్గం అవుతుంది. అది రాంగ్ సార్. ఎమ్మెల్యే ఎలక్షన్ అది అసెంబ్లీ ఎలక్షన్ల ముందే కవిత జైలుకు పోయింది. జైలు పోయింది రేవంత్ రెడ్డి ఎట్లయితే సార్, రేవంత్ రెడ్డి ఇష్యూ అది అయ్యేది కాదు. అది బీజేపీ ప్లస్ టీఆర్ బీఆర్ఎస్ దాంట్లో చేసిన తప్పుల బట్టే జైలుకు పోవడం జరిగింది. మరి టీఆర్ఎస్లో ఉన్న నూ వంద మంది నూట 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 ఒక్క మంది ఎమ్మెల్యేలు, తొంభై తొమ్మిది మంది ఉన్న ఎమ్మెల్యేలలో ఎవరు అరెస్ట్ చేయండి? ఒక కవితనే ఎట్లా చేసిండు? లిక్కర్ కేసులో చేయాలనుకుంటే హరీష్ రావుని చేయొచ్చు, లేకపోతే ఇంకా మల్లారెడ్డిని చేయొచ్చు, ఇంకోళ్ళే చేయొచ్చు. కానీ వాళ్ళు అర్హులైన వ్యక్తి ఎవరంటే కవిత. కవిత కాబట్టి కవితని చేసిండు. అది కోర్టు పరిధిలో ఉన్నది. అది మనం చెప్తే ఆమె చేసిందా చేయలేదో మనకు తెలియదు. వాళ్ళు బీజేపీని విమర్శిస్తారు కానీ కాంగ్రెస్ గురించి అయితే సంబంధం లేదు. కవితకు కాంగ్రెస్కు సంబంధం లేని విషయం సార్. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడే హైదరాబాద్ మొత్తం కబ్జా గురైంది. ఆంధ్రలో అంతా పారదోలుతానని వచ్చిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. దాన్ని పదేళ్ళు కాలయాపన జరిగింది. అదే దాన్ని హైదరాబాద్ ఇప్పుడు చేయడం జరిగింది. కానీ ప్రత్యేకంగా అందరు చెప్పుకుంటే మేలు. కాకపోతే ఈ రాష్ట్రము ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాత్రమే చేయగలుగుతాడు. సరే చేస్తే సరైన కరెక్ట్ అర్హులైన వాళ్ళు ఉంటారు, అర్హులు కాని వాళ్ళు పోతారు. మరి చెరువు అనేది ప్రజలందరిది. ఒక్కరు ఆక్రమించుకొని కట్టుకున్నప్పుడు మరి భూములే లేకుండా పోతాయి. కాబట్టి అదైతే మంచి ఆలోచన అని నేను అనుకుంటాను సార్. ఇక్కడ మాకు గత పది పదిహేను సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ ఆఫీస్ ఒకటి కూలిపోవడం జరిగింది. గ్రామ పంచాయతీ ఆఫీస్ కావాలి, రోడ్లు కావాలి, డ్రైనేజీలు కావాలి. ఊరు డెవలప్మెంటు చాలా ఉన్నది, ఇంకా చాలా చేసేటివి ఉన్నాయి, చేయాలి సార్. ప్రధాన సమస్యలు రోడ్లు, డ్రైనేజీ. మాకు ఇక్కడ గ్రామ పంచాయతీ కూడా చాలా ఇబ్బందులు ఉన్నది. మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే ప్రభుత్వానికి సంబంధించిన భూములు కూడా లేవు ఇక్కడ. ఏమైనా అవకాశాలు వచ్చినా మాకు ఇక్కడ రైతు వేదిక వచ్చింది. రైతు వేదిక వస్తే ఇక్కడ ల్యాండ్స్ లేవు. ల్యాండ్ లేకపోతే వేరే విలేజ్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు అట్లాంటి భూములు కూడా కొన్ని ఉంటే బాగుంటుందని మా ఆలోచన సార్. ఇక్కడ మాకు ఒక సీసీఐ వడ్లు గిట్లా కొనడం కానీ ఐకేపీ సెంటర్లు గిట్లా పెడితే మాకు వడ్లు పోసుకునే స్థలాలు కూడా లేవు. అట్లాంటివి మా గ్రామం పరంగా కావాలని మేము ఎమ్మెల్యే గారిని కూడా కోరుకున్నాం. ఆయన కూడా చూస్తానని అన్నది చేస్తుందని మేము అనుకుంటున్నాం సార్, చేయించుకుంటాం. అదే సార్ చెప్పిన టైం ప్రకారం. కాకపోతే నాలుగు రోజులు అన్న కాడ ఇంకా నాలుగు రోజులు ఎక్కువ అవుతుంది కానీ పని మాత్రం పక్కా ఆరు గ్యారెంటీలకు ఎట్లా ప్రవేశపెట్టిందో బరాబరి వందకు వంద శాతం అవుతాయి. అలా ఎలాంటి తేడా లేదు. ప్రభుత్వం మంచిగా కృషిగా ఉన్నది, చేయడానికి చిత్తశుద్ధిగా ముందుకు వస్తుందని మేము అనుకుంటున్నాం సార్. అవకాశం వస్తే కన్ఫర్మ్ మేము చేస్తాం సార్. ఇక్కడ సర్పంచ్గా పోటీ చేసే అవకాశం మాకున్నది, మేము చేయాలనుకుంటున్నాం. జనరల్ స్థానం మాది, మేము ఓసీలం. ఇక్కడ అభివృద్ధి ఇప్పుడు ఈ కొంత ఇప్పుడున్న సర్పంచులు కొంతవరకు వాళ్ళ వరకు చేసిపోయారు. ఇంకా చేయంగా మిగిలిన పనులు మేము పూర్తి చేసి గ్రామ పంచాయతీ మంచి డెవలప్ చేసి మట్టి లేని రోడ్డు కానీ, మంచి గ్రామ పంచాయతీ కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ పోయటానికి కానీ అన్నీ బ్రహ్మాండ సోర్సెస్ చేసి గ్రామ పంచాయతీని మంచిగా ప్రధాన ప్లేస్లో పెట్టాలని మన కోరిక సార్. ఓటర్లకు ఇప్పుడు మేము చెప్పేది ఏంటిదంటే వాళ్ళు కూడా మమ్మల్ని అడిగేది ఇండ్లు లేకుండా చాలామంది చాలా ఇబ్బంది పడతారు. ప్రభుత్వ పరంగా ఎమ్మెల్యేలు కానీ మేము వాళ్ళ దగ్గర పోయి మాట్లాడినప్పుడు కానీ మేము వాళ్ళను వాళ్ళకి ఇచ్చే హామీలు కానీ మీకు పక్కా ఇండ్లు కట్టించే ఆలోచన ఒకటి. రెండోటి ఈ ఇక్కడ రోడ్ల వ్యవస్థ ఎక్కువ ఉన్నది, ఆ రోడ్లు చేయడం కానీ, సైడ్ డ్రైనేజీలు చేయడం కానీ, గ్రామ పంచాయతీ ఆఫీస్ కానీ ప్రజలకు అందుబాటులో ఉండి మంచి సౌకర్యాలు కల్పించాలని, ఈ విద్య వైద్యం అంతా అనుకూలంగా ఉండాలని మా ఆలోచన సార్.